మా ఆయన పేరు రాజ్ కుమారు, మా గ్రామం చిల్పూరు. నాకు గత 14 సంవత్సరాల కింద వివాహం జరిగినది. ఆ కాలంలో మా అమ్మ వాళ్ళు ఇచ్చిన కట్నం డబ్బులతో ఈ ల్యాండ్ కొనుక్కోవడం జరిగినది. నాకు ఈ ల్యాండ్ 2012లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగినది. 2012 నుండి ఇప్పటి వరకు ఎన్నో గొడవలు, పంచాయతీలు మా ఇద్దరి మధ్యలో అయినాయి. ఎందుకంటే నాకు పిల్లలు అయితలేవని మా ఆయన నన్ను టార్చర్ చేయడం జరిగింది. 10-15 సార్లు మా ఊరి, మా రాంపేట గ్రామ పెద్ద మనుషులు, చిల్పూర్ గ్రామ పెద్ద మనుషుల సన్నివేశంలో ఎన్నో సార్లు పంచాయతీలు జరగడం జరిగింది. ఆ తర్వాత 2021లో నాకు ఇద్దరు కవల పిల్లలు పుట్టి చనిపోయిళ్ళు. పిల్లలు పుట్టి చనిపోయిన తర్వాత నువ్వు నాకు వద్దు, నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అని కూడా నన్ను టార్చర్ పెట్టడం జరిగింది. అప్పటికే నేను ఫస్ట్ నువ్వు ఒక పెళ్లి చేసుకున్నావు, విడాకులు అయినాయి, మళ్ళీ నన్ను చేసుకున్నావు, మళ్ళీ విడాకులు ఇచ్చి ఇంకో అమ్మాయిని చేసుకుంటానంటాను, ఇది న్యాయం కాదని నేను చాలాసార్లు తనతోని పోరాటం చేయడం జరిగింది. అయినా తను ఒప్పుకోక 2021 జూన్ 17వ తేదీ నాడు నైట్ 11 గంటలకు కొట్టి నన్ను రాంపేట గ్రామం రోడ్డు మీద, నడి రోడ్డు మీద నన్ను వదిలేసి వెళ్ళిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు Madikonda police station, Warangal PS, మహిళా police station, Chilpur police station, ఇట్లా ఎన్నోసార్లు ఎన్నో దిక్కులో తిరిగిన, కానీ నాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఆ తరువాత మా భర్తనే వాళ్ళకి సంబంధించిన జఫర్గఢ్ ఎల్ఐ అనే వ్యక్తి ద్వారా జంగా రాఘవరెడ్డి సార్ దగ్గరికి తను నన్ను తీసుకెళ్లడం జరిగింది. అక్కడికి పోయినాక సారు నా గురించి, మా ఆయన గురించి చర్చించి, మా ఇద్దరి గురించి ఇక్కడ అక్కడ తెలుసుకొని, అమ్మాయి దగ్గర ఎటువంటి లోపం లేదు, పిల్లలే సమస్య అని అంటే ఈ రోజుల్లో ఎవరు బ్రతకలేరు, ఒక పాపనో బాబునో తెచ్చుకొని సాదుకోవాలి, అట్టి కాని ఎడల ఎక్కడైనా హాస్పిటల్లో చూయించుకోవాలి, లేకపోతే మీరిద్దరే కలిసి ఉండాలి, కానీ అమ్మాయిని ఇష్టపెట్టడం ఎలాంటి ధర్మం కాదని రాఘవరెడ్డి సార్ గారు చెప్పడం జరిగినది. ఆ తర్వాత నేను ఇక్కడ సార్ దగ్గరికి వచ్చినా కూడా న్యాయం జరగలేదు అనేసి నా భూమి నేను అమ్ముకోవడానికి సిద్ధపడ్డా. ఎందుకంటే ఇటు భర్త వదిలిపెట్టిండు, నాకు మా తండ్రి లేడు, మా తమ్ముడు చిన్నోడు, మా అమ్మ కూలి చేసుకుంటే బ్రతికేది, ఎటువంటి ఆధారు లేదు నాకు. అందుకే ఆ రోజుల్లో నా కట్నం డబ్బులతో కొనుక్కున్న భూమి అమ్మడానికి నేను సిద్ధపడ్డా. ఇట్లా ఈ నా భూమిపై మా తల్లిదండ్రులకు కానీ వేరే పెద్ద మనుషులకు కానీ ఎటువంటి ఎవరి ప్రమేయం లేదు. నా ఇష్టపూర్వకంగా ఈ భూమి అమ్ముకోవడం జరిగినది. శనివారం రోజు ఈ భూమి తొట్టే సతీష్ అనే వ్యక్తి పైన నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగినది. ఇట్లా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఇది నా ఇష్టపూర్వకంగా అమ్ముకున్న, వాళ్ళు కొన్నారు. నా భర్తకు మొదటి వివాహం జరిగింది. నేను రెండవ వివాహం మళ్ళీ నన్ను చేసుకున్నాడు. మళ్ళీ నాకు పిల్లలు అయితలేరని మూడవ వివాహం చేసుకోవడానికి సిద్ధపడతాండు. అందుకు నేను ఒప్పుకోవడం లేదు. నాకు ఈ మధ్యలో 2021లో ఇద్దరు కవల పిల్లలు పుట్టి చనిపోయిల్లు.
నా బిడ్డకు 10 లక్షల కనుక పిల్లలు లేరని అట్లనన్నా బాగుపడుతుంది కావచ్చు, ఈ చిత్రహింసలన్నా తప్పుతాయి కావచ్చు, నా బిడ్డ బాగుపడాలని 10 లక్షల కనుక హైదరాబాద్ హాస్పిటల్ పోయి పెట్టినాక సుతా పిల్లలకు వచ్చి నెల రోజులు నా ఇంట్లో కాపురం పెట్టి కాళ్ళు నొప్పి అయిందని జ్వరం వచ్చిందని తీసుకొచ్చుకుంటే నెల రోజులు ఉంచుకున్నాక ఆయన ఇక్కడ ఉన్న కారణం వల్లనే ఆ పిల్లలు చనిపోయింది.
ఫస్ట్ మాట్లాడుకుని మాకు భూమికి రాసిస్తేనే మేము పిల్లనిస్తామని ఫస్ట్ చెప్పినాం. ఏ మా మీద నమ్మకంతో ఏదో చుట్టపోలు అట్లా ఇట్లా అని చెప్తే సరే అని ఇచ్చినాం. తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ మంచిగా ఉన్నారు. తర్వాత రోడ్ టార్చరే, కొట్టుడు పంపించుడు కొట్టుడు పంపించుడు, ఏ 10 సార్లు పోయినాము నచ్చ చెప్పి ఇక ఇట్లా ఇంటలేడని ఆ భూమి రాయి మా పేరు మీద చేస్తేనే తోలుతాం, లేకపోతే తోలం, కట్నం ఇచ్చినాం మళ్ళా నువ్వు ఇట్లా చేస్తామని ఆ భూమి రాపించుకొని కట్నం కింద మేము ఇచ్చిన కట్నం కింద ఆ భూమి రాపించుకొని అమ్మాయి పేరు మీద చేయించడం అయింది. మళ్ళా పిల్లలు అయితే లేరంటే 10 లక్షలు పెట్టి వాళ్ళ తల్లి మేము చెప్పితే 10 లక్షలు పెట్టి హాస్పిటల్ చూపించింది హైదరాబాద్లో. ఆయన వచ్చి ఇక్కడ ఉండడం వల్ల మళ్ళీ కొట్టడం తిట్టడం వల్ల ఆ ప్రెగ్నెంట్ కూడా పోయింది. 8 నెలలకు 9 8 నెలలకు.